దేశీయ స్టాక్ మార్కెట్లో ఈ కొత్త ఏడాది సైతం పబ్లిక్ ఇష్యూల సందడి కొనసాగుతుంది. జనవరి 22వ తేదీన అహ్మదాబాద్ చెందిన ప్రముఖ ఆభరణాల రిటైలర్ సంస్థ కాబ్రా జ్యువెల్స్ షేర్ల స్టాక్ మార్కెట్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాయి. ఇన్వెస్టర్లపై కాసులు కురిపించాయి. జాతీయ స్టాక్ ఎక్స్చేంజీలో ఏకంగా 90% ప్రీమియంతో ఈ జ్యువెలరీ కంపెనీ స్టాక్ లిస్టింగ్ అయింది. సబ్స్క్రిప్షన్లో మంచి ఆదరణ అందుకున్న ఈ కంపెనీ స్టాక్ అరంగేట్రంలోనే అదరగొట్టింది. దాదాపు పెట్టుబడిని ఒకే రోజులో రెట్టింపు చేసింది. Kabra jewellers public issues price ధర 128 రూపాయలతో పోలిస్తే ఎన్ఎస్ఈలు 243.20 రూపాయల వద్ద ట్రేడింగ్ మొదలుపెట్టాయి. ఎస్ఎంఈ విభాగం నుంచి ఈ కాబ్రా జ్యువెలర్స్ కంపెనీ పబ్లిక్ ఇష్యూకు వచ్చింది. ఈ ipo ధరల శ్రేణి 121 రూపాయల నుంచి 128 రూపాయలుగా నిర్ణయించారు. గరిష్ట ధర వద్ద 40 కోట్ల రూపాయలు సమీకరించే లక్ష్యంతో పబ్లిక్ ఇష్యూకు వచ్చింది. ఈ ఐపీఓలో భాగంగా మొత్తం 31.25 లక్షల రూపాయల తాజా షేర్లు జారీ చేశారు. లిస్టింగ్కి ముందే యాంకర్ ఇన్వెస్టర్ల ద్వారా 10.87 కోట్ల రూపాయలు సమీకరించింది. బంగారం, వజ్రాలు, వెండి నగలు తయారు చేసి రిటైల్ విక్రయాలు జరిపే ఈ సంస్థ ipo ద్వారా వచ్చే నిధులను రుణ చెల్లింపుల, సాధారణ కార్పొరేట్ అవసరాల కోసం ఉపయోగిస్తామని తెలిపింది. కోబ్రా జ్యువెలరీ సంస్థ అహ్మదాబాద్ ప్రధాన కేంద్రంగా బంగారం, వజ్రాలు, వెండి ఆభరణాల వ్యాపారం చేస్తోంది. ఈ కంపెనీకి KK Jewellers bridal, KK Jewellers diamond, KK Jewellers silver, KK Jewellers gold, KK Jewellers Itarsi, KK Jewellers silver studio బ్రాండ్తో మొత్తం 6 షోరూంలు ఉన్నాయి. అలాగే అహ్మదాబాద్ నగరంలో 3 ఆఫీసులు, ఒక ఎగ్జిబిషన్ షోరూమ్ కలిగి ఉంది. అన్ని షోరూంలను రెంట్కు తీసుకొని నడిపిస్తున్నారు. నవంబర్ 2024 ముగిసే నాటికి కంపెనీ మొత్తం ఆదాయం 125 కోట్ల రూపాయలుగా పేర్కొంది. నెట్ ప్రాఫిట్ 8.8 కోట్ల రూపాయలుగా చూపించింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.